SO విజయ తీరును నిరసిస్తూ నారాయణపేట్ జిల్లా కోస్గి మండలం నాచారం గ్రామ కస్తూర్భా బాలికల ఆశ్రమ పాఠశాల విద్యార్థులు కోస్గి నుండి కొడంగల్ వైపు వెళ్లే రహదారిపై బైఠాయించి సీఎం సారు ఈ వార్డెన్ మాకొద్దు అంటూ నినాదాలు చేస్తూ ఆమెను వెంటనే సస్పెండ్ చేయాలని 3 గంటల పాటు రాస్తారోకో చేపట్టారు. కస్తూర్బా ఆశ్రమ పాఠశాలలో 238 మంది విద్యార్థులున్నారు. అయితే ఆశ్రమ పాఠశాలలో ఎస్ఓగా విధులు నిర్వహించే విజయ నిబంధనలకు విరుద్ధంగా మెనూలో రోజు విద్యార్థులకు పురుగుల అన్నం పెడుతూ అడిగే విద్యార్థులపై బెదిరింపునకు కన్నీటి పర్యంతమయ్యారు.
సార్, ఈ ఎస్ఓ మేడం మాకు వద్దు సార్. మెనూ ప్రకారం ఫుడ్ పెట్టదు. ఇంకా మాకు హాస్టల్కి ఏమన్నా ఇస్తే కూడా ఇయ్యదు సార్. కంప్యూటర్ వచ్చింది సార్, కంప్యూటర్ ఇంకా మాకు రాలేదు సార్. ఇంటికాడ సరిగా అన్నం తినమని హాస్టల్కి వేస్తే హాస్టల్ కూడా సరిగా పెట్టారు చూడండి సార్. అసలు ఏం చదువుకోవాలి చెప్పండి సార్.
ఎంతమంది ఉన్నారు?
బుక్కులు కానీ ఇంకేం కానీ ఏమి ఇవ్వరు సార్ మాకు. అన్నం సార్. 232 ఉంది సార్. ఇద్దరు ముగ్గురు అంటే ఓకే సార్, మేము వచ్చిన వరకు ఓకే సార్. ఇప్పుడే కాదు సార్, ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇదే సార్. మా అక్క వాళ్ళు కూడా ఉండరు సార్, వాళ్ళు కూడా ఇట్లే పెడతారు సార్. వాళ్ళకి ధైర్యం లేక చెప్పలేరు. మేము ఆగలేము సార్. మేము తినకుండా మాకు నెక్స్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తినాలి కదా. అందుకని నేను మొన్న మా మమ్మీ కూడా చెప్పిన సార్, మా మమ్మీ చేయమంది కాబట్టి చేస్తున్నా సార్.